అందరికీ నమస్కారం. ఓం. ఇప్పుడు పాడబోవు పాట జీవుడు అంటే ఏమిటి, దేవుడు అంటే ఏమిటి తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా, మనసు ఉంటే వేదమింటే తెలుసుకుంటావు దేవుడిని. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. భూమ్యాది రవిచంద్రులను గ్రహలోక నక్షత్రములు అన్ని లోక జీవుల నుంచి పోషించు రక్షణ వసతులను అందించి లోకాలన్నిగాచే దేవుడెంతో తెలుసుకోవే, తెలిసిన నీవే జ్ఞానుడ నీవే. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. ఆ దేవుని సామర్థ్యం ఈ సృష్టి రూపము చేసే ఈ లోకమంతట ఎన్నో తుదిలేని ఐశ్వర్యములు సృజించిన మహనీయత ఆ శక్తి జ్ఞానములెంత విరా, అవి తెలియుమురా మన ధర్మమురా. దేవుడెవరో జీవుడెవరో తెలుసుకో మూఢ మానవుడా. ఈ